హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమనగారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఒక స్త్రీ సహవాసం అన్నది ఒక వ్యక్తి జీవితాన్ని ఏ విధంగా మలుపు తిప్పుతుంది అనేటువంటి విషయాన్ని చూద్దాం. సాధారణంగా మనం చాలా సినిమాల్లో చూస్తూనే ఉంటాం, హీరో క్యారెక్టర్ లేదంటే ఒక మేల్ క్యారెక్టర్ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు వారికి ఒక అందమైన హీరోయిన్ కనబడడం, ఆ అందమైన హీరోయిన్ని చూసి ఇతడు ఒకసారిగా ఫ్లాట్ అవ్వడం, ఫ్లాట్ అయిపోయి తను ఎందుకు వెళ్తున్నాను అనేటువంటి లక్ష్యాన్ని కూడా మర్చిపోవడం. ఇంకొన్ని సినిమాల్లో అయితే ఆ అందమైన యువతిని చూడగానే నేను ఎక్కడున్నాను, రోడ్డు మీద ఉన్నాను, అరే ఎదురుగా ఏమైనా వస్తున్నాయా అని తెలియకుండా ఆ అమ్మాయి మైకంలో పడి ఒక్కొక్కసారి యాక్సిడెంట్లు జరిగినట్టుగా కూడా చూపిస్తూ ఉంటారు. నిజానికి అదంతా కూడా ఎక్కువసార్లు మనం సినిమాల్లోనే చూస్తూ ఉంటాం, కానీ ఒక్కొక్కసారి సమాజంలో కూడా కనపడుతూనే ఉంటాయి. కానీ ఈ రోజు వీడియోలో మనం ఒక అమ్మాయి సహవాసం చేత ఒక అబ్బాయి తను ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోకుండా తన జీవితం ఎలా మలుపు తిరిగింది అనేటువంటి విషయాన్ని చూద్దాం. ఫ్రెండ్స్, ఒకరోజు ఒక వ్యక్తి ఒక గొప్ప లక్ష్యంతో ఒక ఇంటర్వ్యూకి బయలుదేరతాడు. అలా బయలుదేరినటువంటి వ్యక్తికి మార్గ మధ్యంలో ఒక అందమైన యువతి కంటపడుతుంది. అలా ఎప్పుడైతే ఒక అందమైన యువతి అతని కంటపడుతుందో అతని వెంటనే ఆగిపోయి ఆ అందమైన యువతిని పైనుండి కింది దాకా చూస్తూ ఉంటాడు. ఆ విధంగా ఆ అందమైన యువతిని పైనుండి కింది దాకా చూసే క్రమంలో కంటి చూపు ఒక్కసారిగా ఆ అందమైన అమ్మాయి యొక్క హృదయ భాగమందు నిలిచిపోతుంది. అలా ఎప్పుడైతే అతని కంటి చూపు ఆమె హృదయ భాగమందు నిలిచిపోతుందో ఆ క్షణాన అతను ఎందుకు బయలుదేరాడు, ఏ లక్ష్యం కోసం బయలుదేరాడు, దేనికోసం బయలుదేరాడు అనేటువంటి విషయాన్ని మరిచి తదేకంగా ఆమె హృదయ భాగమందు అతని చూపు నిలిపి ఒక్కసారిగా తన కుటుంబ పరిస్థితులను లేదంటే తన చుట్టూ ఉండేటువంటి పరిస్థితులను మర్చిపోతాడు. ఆ విధంగా తన కంటి రెప్పను ఆర్పకుండా ఆమె అందాన్ని చూస్తూ ఉండగానే ఆ యువతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన మరుక్షణం అతడు మళ్ళీ తిరిగి ఆ అమ్మాయిని వెనక వైపు నుంచి చూస్తాడు. ముందు నుండే ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుందనుకుంటే వెనక వైపు నుండి ఆమె రూపం ఇంకా అందంగా ఉంటుంది. అలా ఎంతో అందమైనటువంటి ఆమె రూపాన్ని చూసి అతను తను తానే మర్చిపోతాడు. సో ఆ విధంగా అందమైన యువతి మైకంలో అలానే ఇంటర్వ్యూకి వెళ్ళినటువంటి వ్యక్తి ఆ ఇంటర్వ్యూని ఫేస్ చేసి తిరిగి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చినటువంటి వ్యక్తి ఇంటర్వ్యూ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఈ ఇంటర్వ్యూ రిజల్ట్స్ వచ్చేలోపు ఎలాగైనా ఆ అందమైన యువతితో పరిచయం పెంచుకోవాలనుకుంటాడు. ఇక ఆ రోజు నుండి ప్రతిరోజు
ఎక్కడైతే అతనికి ఆ అమ్మాయి కంటపడిందో
ఆ చోటికి ప్రతిరోజు వెళ్తూ ఆ అమ్మాయిని ఫాలో అవుతూ ఎలాగోలా ఆ అమ్మాయి యొక్క డీటెయిల్స్ తీసుకొని పరిచయం పెంచుకొని మెల్లమెల్లగా ఫోన్లో మాట్లాడుకుంటూ ఆ అమ్మాయితో సహవాసం చేయడం మొదలు పెడతాడు. ఆ విధంగా ఆ అమ్మాయితో అతడి సహవాసం అన్నది స్నేహం నుండి ప్రేమ వైపు దారితీస్తుంది. ఈ ప్రేమలోనే వారిద్దరూ పార్కులని, సినిమాలని, పబ్బులని, పార్టీలని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు సడన్గా ఇంటర్వ్యూ రిజల్ట్స్ రానే వస్తాయి. ఆ ఇంటర్వ్యూ రిజల్ట్స్లో ఇతడు సెలెక్ట్ అయిపోయి ఒక టూ డేస్లోనే ఇతను జాయిన్ కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ విషయం తెలుసుకోగానే అతను ఎగిరి గంతేస్తాడు. ఎందుకంటే తాను అనుకున్నటువంటి లక్ష్యానికి చేరువవుతుండడంతో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తాడు. ఈ ఆనందాన్ని ఎలాగైనా తన గర్ల్ ఫ్రెండ్తో పంచుకోవాలని చెప్పి ఆ అమ్మాయికి ఫోన్ చేస్తే నేను వేరే ఊరిలో ఉన్నాను, నేను వచ్చేసరికి ఈవినింగ్ అవుతుందని చెప్తుంది. దానితో అతడు తన ఆనందాన్ని అమ్మాయితో పంచుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక తెల్లవారితే మరుసటి రోజు ఎగ్జాక్ట్గా ఉదయం తొమ్మిది గంటలకు ఇతను జాయిన్ అవ్వడం ఉండగా ఆ రోజు సాయంత్రానికి తన గర్ల్ ఫ్రెండ్ తిరిగి ఇంటికి రావడం, వెళ్ళి ఇతను అమ్మాయిని కలవడం, వారి కలయిక సరదాగా ముచ్చట్లతో మొదలై సరదాగా కొనసాగుతూ సరసాలు దాటుతూ చివరికి సంసారంతో ముగుస్తుంది. సో ఈ విధంగా ఆ రాత్రంతా అతడు ఆ స్త్రీ కార్యకలాపాలలో మునిగి తేలిపోయి సమయం చూసుకోకుండా నిద్రపోతూ ఆ మరుసటి రోజు ఇతడు లేచేసరికి దాదాపుగా ఎనిమిది అవుతుంది. ఆ లేచిన వెంటనే ఇతనికి ఒక్కసారిగా తను ఈరోజు జాబ్లో జాయిన్ అవ్వాల్సి ఉన్నటువంటి విషయం గుర్తుకు వచ్చి వెంటనే లేచి చకచక రెడీ అవుతూ ఎంతో హడావిడిగా కింద మీద పడి లేస్తూ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తాడు. అయితే ఎంత వేగంగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళినా అతడు వెళ్ళేసరికి ఒక పది నిమిషాలు లేట్ అవ్వడంతో అతని జాయినింగ్ లెటర్ అన్నది క్యాన్సిల్ అవుతుంది. ఇక చేసేదేమీ లేక ఎంతో దిగాలుగా ఇంటికి తిరిగి వస్తాడు. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, ఎంతో గొప్ప లక్ష్యంతో బయలుదేరినటువంటి ఒక వ్యక్తి జీవితంలో ఒక స్త్రీ సహవాసం అన్నది ఎలా అతని జీవితాన్ని మలుపు తిప్పింది అనేటువంటి విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా విన్నారు కదా. సో ఇదే విషయాన్ని వేమన గారు తన పద్య రూపంలో ఏ విధంగా చర్చించాడు అనేటువంటి విషయాన్ని కూడా చూద్దాం. అదర సుధను చూచి అన్నియు మరచును, తరుణి రూపు చూచి తన్ను మరచు, యుక్తులాలకించి యోగంబు మరచురా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అదర సుధను చూచి అన్నియు మరచును అంటే ఎప్పుడైతే మగవాడు ఒక అందమైన స్త్రీ యొక్క హృదయ భాగాన్ని చూస్తాడో ఆ క్షణాన అన్నిటినీ మర్చిపోతాడు అని చెప్పి చెప్తున్నాడు. అంటే స్త్రీ యొక్క హృదయ భాగం అన్నది మగవాడి బుద్ధిని ఆ స్థాయిలో ఏమారుస్తుంది. నిజానికి మీరు చూడండి ఫ్రెండ్స్, రోడ్డు మీద మనం ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఒక అందమైనటువంటి యువతి కనపడగానే ఫస్ట్ ఆ అందమైన యువతిని ఎగాదిగా చూస్తాము. ఆ తర్వాత మన చూపు ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే స్త్రీ యొక్క హృదయ భాగం వైపు వెళ్తుంది. ఆ సమయంలో మనకు మన కుటుంబ పరిస్థితులు కానీ, సమాజంలో జరిగేటువంటి పరిస్థితులు కానీ, మనం అసలు మనం ఎక్కడ ఉన్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము అనేటువంటి విషయం కూడా మనకు గుర్తుండదు. అంతలా మగవాడి బుద్ధిని స్త్రీ యొక్క హృదయ భాగం అన్నది ఏమారుస్తుంది అని చెప్పి చెప్తున్నాడు.
అందుకే అదర సుధను చూచి అన్నియు మరచును అన్నాడు. ఇక్కడ అదర సుధను అంటే స్త్రీ యొక్క హృదయ సౌందర్యము, అదరము అంటే హృదయము, సుధ అంటే సౌందర్యము.
ఇక అదేవిధంగా రెండవ పాదం చూసుకున్నట్లయితే తరుణి రూపు చూచి తన్ను మరచు అన్నాడు. ఒక్కొక్కసారి మనం ఒక అందమైనటువంటి యువతి యొక్క రూపాన్ని చూసి మనల్ని మనమే మర్చిపోతూ ఉంటాము అని చెప్పి చెప్తున్నాడు. నిజానికి చూడండి, ఒక అందమైన యువతి మన కంటపడినప్పుడు అబ్బా ఎంత అందంగా ఉందిరా యువతి అని చెప్పేసి మనల్ని మనమే మైమర్చిపోతాము. అసలు మనము మనము అనే ఒక జీవి ఇక్కడ ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతాము. ఆ అందమైన యువతిని చూడగానే అసలు మనము అనే వాళ్ళమే లేము, మనము మన మనస్సు, మన దృష్టి, మన యొక్క ఆత్మ కూడా అక్కడే ఉందేమో అన్నంతగా ఫీల్ అవుతూ ఉంటాము. అందుకే తరుణి రూపు చూచి తన్ను మరచు అన్నాడు. నిజానికి కొంతమంది యువతలు కూడా అంతే అందంగా ఉంటారు. అందుకే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, అందము ఆడవాళ్ళకి ఇచ్చినటువంటి వరం అయితే దృష్టి అనేది మగవాడికి ఇచ్చినటువంటి శాపమేమో అనిపిస్తుంది. ఇక అదే విధంగా మూడవ పాదం చూసినట్లయితే యుక్తులాలకించి యోగంబు మరచుర విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, యుక్తులాలకించుట అంటే ఒక స్త్రీతో స్నేహం చేయడం తప్పు కాదు, ప్రేమించడము తప్పు కాదు. కానీ యుక్తులు ఆలకించుట అంటే ఎప్పుడైతే ఈ స్నేహము ప్రేమగా మారి, ప్రేమ కాస్త కామంగా మారి కామంతో కూడుకున్నటువంటి కార్యకలాపాలు కొనసాగిస్తామో ఆ క్షణాన మనకు కలిగేటువంటి యోగాన్ని కూడా మర్చిపోతాము అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. ఇక్కడ యుక్తులు ఆలకించుట అంటే సరదాలు, సరసాలు, ఇంకా మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే రొమాన్స్ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఒక స్త్రీతో కార్యకలాపాలు జరిపితే మనకు కలిగేటువంటి యోగాన్ని కూడా మర్చిపోతాము అని చెప్పి చెప్తున్నాడు.
ఇక్కడ యోగము అంటే మనకు సిద్ధించేటువంటి విజయం కావచ్చు, కలిగేటువంటి రాజయోగం కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు. మనకు కలిగేటువంటి ఒక యోగాన్ని స్త్రీతో కలిసి చేసేటువంటి కార్యకలాపాల వల్ల మనము మర్చిపోతాము అని చెప్పి చెప్తున్నాడు. ఇది ఏ విధంగా జరుగుతుంది అనే దాన్ని వర్ణించలేను, కానీ దీనిని ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు బాగా గుర్తిస్తారు. నేను చెప్పినటువంటి చిన్న స్టోరీలో కూడా చూడండి, ఎంతో గొప్ప లక్ష్యంతో బయలుదేరినటువంటి అతనికి ఒక అమ్మాయి కనబడడం ఏంటి, అమ్మాయిని చూడడం వరకు బాగానే ఉంది, స్నేహం చేయడం వరకు బాగానే ఉంది, ప్రేమించడం వరకు బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే తన జాయినింగ్ డేట్ దగ్గర పడుతుందో ఆ రోజుకు ఒక రోజు ముందే అప్పటి వరకు ఆ అమ్మాయితో కలిగినటువంటి సంబంధం వల్ల ఆ రోజు రాత్రి అతను ఆ స్త్రీ యొక్క కార్యకలాపాల్లో మునిగి తేలడం వల్ల అతనికి మరుసటి రోజు వచ్చేటువంటి యోగాన్ని కూడా మర్చిపోయాడు. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, ఒక గొప్ప లక్ష్యంతో లేదంటే ఒక గమ్యం వైపు వెళ్తున్నటువంటి ఒక మగవాడి జీవితంలో మార్గం మధ్యలో ఒక అందమైనటువంటి స్త్రీ ఎదురైతే ఆ స్త్రీతో చేసేటువంటి సహవాసం వల్ల అతని జీవితం ఏ విధంగా మలుపు తిప్పుతుంది అనేటువంటి విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా విన్నారు కదా. మరియు అదేవిధంగా ఒక అందమైనటువంటి స్త్రీ రూపము, అదేవిధంగా యువతి యొక్క అందము అన్నది మగవాడి యొక్క బుద్ధిని ఏ విధంగా ఏమారుస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా యోగి వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.